Hi, hello, నమస్తే, welcome to Manam T V. Sangareddy జిల్లాలో అమీన్పూర్లో ఘోరమైన సంఘటన. అంటే ఒక తల్లి తన బిడ్డలకి తన చేతులతో విషం కలిపెట్టింది. ఏ తల్లైనా తన పిల్లలకి అన్నం పెడితే అది అమృతంలాగా ఉంటదంటారు. కానీ ఈ తల్లి తన ముగ్గురు చిన్నారులకి అన్నంలో, పెరుగన్నంలో విషం కలిపెట్టి ఆ పిల్లల మృతికి కారణమైంది. నిజంగా ఇది ఎంతటి ఘోరమైన సంఘటన అంటే మనుషుల్లో క్రూర ముగాలు తిరుగుతారు అని అంటే ఏంటో అనుకుంటాం, కానీ ఈ తల్లిని చూస్తే అది నిజమనిపిస్తుంది. తన భర్తతో పాటుగా ఆ పిల్లల్ని చంపాలని చాలా ప్రయత్నం చేసింది. కానీ ఆ భర్త ఏదో ఫోన్ రావడం వల్ల బయటకు వెళ్ళడంతో ఆ భర్త బతికిపోయాడు. ఆ పిల్లలైతే మృతి చెందారు. నిజంగా పసికందులు, చిన్నారులు, ముక్కు పచ్చలారని ఆ చిన్నారులు బలి అవ్వాల్సి వచ్చింది. ఈమె ఇన్ని ఇన్ని రోజులు తన ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేది. కానీ గత కొన్ని రోజుల క్రితం తన టెన్త్ క్లాస్మేట్స్తో గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళింది. అక్కడ తన గతంలో ప్రియుడైన ఒక వ్యక్తితో పరిచయం అయ్యి అప్పటి నుండి తనతో ఫోన్లో టచ్లో ఉండి అతనితో రిలేషన్లో ఉండి ఇప్పుడు ఉన్న పిల్లలు తన కళ్ళకి కనిపించలేదు. కేవలం ఆ ప్రియుడు మాత్రమే కనిపించడంతో ఆ చిన్నారులను చంపేయడం జరిగింది. అయితే ఈమె కూడా ఎటువంటి డౌట్ పోలీసులకి రాకుండా ఒక రెండు ముద్దలైతే తినడం ప్రయత్నం చేసింది. తన భర్త వచ్చేసరికి తను ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఆ భర్త హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్లో చేర్పించా గానీ ఎంత అద్భుతంగా నటిస్తుందో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి మీరే.
పండుకున్నాం సార్.
ఉమ్?
పెరుగన్నం తిని పండుకున్నాం.
ఉమ్. ఎందుకు మరి ఇట్లా మరి నీకేమైంది?
నాకు ఎవరో గుర్తు కొంతమందిగా వచ్చి గుర్తు పట్టుకుని నలుగురు
పెరుగన్నంలో ఏ- ఏమి వేసు ఏం వేసుకున్నారు దాంట్లో?
వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, ఆహా, ఏం వేసుకోలేదు.
ఆ? ఏం వేసుకోలేదా? ఉమ్. మరి ఏమేయకుండా ఎందుకు అట్లా అయింది?
పెరుగన్నం పెరుగన్నం
ఏమైనా వే- విషయం తీసుకున్నారా?
ఆహా, తీసుకోలేదు,
ఆ? ఉమ్. ఏముంటే చెప్పమ్మా. ఏమ-
తీసుకోలేదు.
ఏం పేరు నీ పేరు? ఆ?
రజిత,
మీ భర్త పేరు?
చిన్నయ్య,
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం పేర్లు వాళ్ళు పెద్దోళ్ళు?
సాయి కృష్ణ,
ఉమ్.
మధుప్రియ, గౌతమ్.
గౌతమ చిన్నోడా? ఉమ్. ఏమైనా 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 కలప పెరగనంలో ఏం కలపలేదా?
ఏమైంది? ఏమైంది?
కలపలేదా? ఆ. ఎట్లా మరి? ఎట్లా ఎట్లా జరిగింది మరి?
ఏమైంది?
ఏమవ్వాలి, మంచిగా ఉన్నారు కానీ నీకేమైంది అంటున్నా. నువ్వు హాస్పిటల్ ఎందుకు చేరినావు అంటున్నా.
నాకు ఏదో గొంతు పట్టుకున్నట్టు అయితే గట్టిగా.
ఏ- ఏం తిన్నావు నువ్వేం తిన్నావు నైట్?
పెరుగన్నం.
పెరుగన్నం. ఎక్కడ తెచ్చిన పెరుగు?
షాప్లో తెచ్చిన.
ఏ షాప్లా?
అక్కడ షాప్.
ఉమ్.
చూశారు కదా, కనీసం ఆ తల్లి కంట్లో నుండి ఒక్క కన్నీటి చుక్క కూడా రావట్లేదు. పైదిరిగి అద్భుతంగా నటిస్తుంది, ఏం జరిగింది అని, నేను కలిపాను, నా పిల్లల్ని చంపుకున్నాను అని కూడా ఒప్పుకోవట్లేదు. అంటే మనం ప్రపంచంలో పిల్లలు అత్యంత సెక్యూర్గా ఫీల్ అయ్యేది ఒక తల్లి దగ్గరే. అటువంటి తల్లే ఇంత కరుడు కట్టిన నేరస్తురాలుగా మారితే ఏం చేస్తాం మనం మటుకి? హ్యాజ్ ఏ మదర్గా అసలు ఈ సంఘటన గురించి చెప్పాలన్నా కానీ అది గుండె తరుక్కుపోతుంది. ఇటువంటి సంఘటనను చూసి అసలు ఈ తల్లికి ఎటువంటి శిక్ష వెయ్యాలి అనేది మీరే కామెంట్ చేయండి.